Secunderabad Army Recruitment Rally గురించి ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. ఎవ్రీ ఇయర్ కూడా మనకి రిక్రూట్మెంట్ ర్యాలీ గురించి అప్డేట్ అయితే వస్తుంది, ర్యాలీ అయితే కండక్ట్ చేస్తుంటారు. అలానే మనకి ఈసారి కూడా ఈ రిక్రూట్మెంట్ ర్యాలీ నుంచి మనకి అప్డేట్ అయితే వచ్చింది. అండ్ అదేవిధంగా దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఎవరికైతే రైల్వే కానీ ఎస్ఎస్సి సంబంధించిన వాటిలో జాబ్ సాధించాలనుకుంటే మన యొక్క యూఎఫ్జే యాప్లో బెస్ట్ కోర్సెస్ తోటి ఇప్పుడైతే మీకైతే కోచింగ్ అయితే రన్ చేయడం జరుగుతుంది. ఈవెన్ మీకు ఆఫ్లైన్ కావాలన్నా కానీ మనకి నల్గొండ డిస్టిక్లో ఉండడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే seven six seven four nine two double four one six నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. సో మనము first of all U F J U S dot com అనే వెబ్సైట్కి అయితే రండి. నేను ఈ నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్గా మీకైతే లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు. Secunderabad Army Recruitment Rally సంబంధించినటువంటి నోటిఫికేషన్ దీనిపైన క్లిక్ చేశాను. సో మనకి ఇలా క్లిక్ చేశాక నేనైతే ఇక్కడికి వచ్చేసాను. ప్రతి డీటెయిల్స్ అయితే చెబుతూ ఉంటాను, మనం ప్రతిదీ క్లారిటీగా వినండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ఎవరికి ఉంటుందని కూడా చెప్తాను. ఈ యొక్క ర్యాలీ అనేది మనకి ఏదైతే twenty June two thousand twenty four నుండి స్టార్ట్ అవుతుంది, ఆగస్ట్ వరకు ఇది ఎండ్ అయితే చేస్తారన్నట్టు. సో కాబట్టి మనం ఏంటంటే స్టార్టింగ్దే మనం కౌంట్ చేసుకోవాలి, లాస్ట్ అనేది అది రిక్రూట్మెంట్ ప్రొసీజర్ అనేది మెల్లగా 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 నిదానంగా ఒక్కొక్కరికి ఒక్కోలాగా చేస్తారన్నట్టు. ఇది వచ్చేసి మనకేంటంటే ఎక్కడ ఉంటుందని అంటే ఎటువంటి అప్లికేషన్ లేకుండా డైరెక్ట్ మనకి సికింద్రాబాద్లో బొలారంలో మనకి వన్ ఈఎంఈ సెంటర్లో ఉండడం జరుగుతుంది అన్నట్టు, ఓకేనా? ఇది ఒకసారి గమనించండి. అండ్ అదేవిధంగా ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ గురించి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అన్నట్టు ఇది ఇది మనం క్లియర్గా చూసుకోవచ్చు. అగ్నివీర్, జీడీ, టెక్నికల్ క్లర్క్ వీటన్నిటికి సంబంధించినటువంటిది ఇవ్వడం జరిగింది. అయితే ఎవరికి ఉంటుంది అని అంటే రిక్రూట్మెంట్ ర్యాలీ ఇది రెగ్యులర్ వాళ్ళకైతే కాదు. ఎవరికంటే రిలేషన్ భర్తీ, రిలేషన్ భర్తీకి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్. దీనితో పాటుగా స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళకి ఈ యొక్క నోటిఫికేషన్ అన్నట్టు. రిలేషన్ భర్తీ అండ్ స్పోర్ట్స్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ నోటిఫికేషన్ అయితే ఉండడం జరుగుతుంది, రెగ్యులర్ వాళ్ళకైతే కాదు. ఇక ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మరి రెగ్యులర్ వాళ్ళకి ఎగ్జామ్స్ అయితే రాసాం కదా, మాకు ఎప్పుడు వస్తుంది ఈ యొక్క రిజల్ట్ అనేది ఎప్పుడు వస్తుందని కూడా అడుగుతుంటారు. మీకు రిజల్ట్ వచ్చేసి ఈ మంత్ ఎండింగ్ అయితే వస్తడం జరుగుతుంది అన్నట్టు మొన్న రీసెంట్గా రాసినటువంటి జీడీ క్లర్క్, నర్సింగ్ వీళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను. సో మీకు ఒక డౌట్ వస్తుంది కాబట్టి ఇక్కడ క్లియర్గా చేశాను, ఎందుకంటే దానికి స్పెషల్ కామెంట్కి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోకూడదు కాబట్టి మీరు. సో అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి టెన్త్ పాస్ అయిపోయి forty five percentage of marks తోటి ఉన్న వాళ్ళు సెవెంటీన్ అండ్ హాఫ్ నుండి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు అయితే తీసుకోవడం జరుగుతుంది అన్నట్టు. సో మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, ఇది మీకు జూన్ ట్వంటీ నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు జూ జూన్ నైన్టీన్త్కి అక్కడికి వెళ్ళి రిపోర్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. పర్టికులర్ లొకేషన్ వచ్చేసి ఇందాక మనం చూసాం కదా, సికింద్రాబాద్లో మనము బొలారంలో వన్ ఈఎంఈ సెంటర్ అన్నట్టు, అది ఒకసారి మీరు గమనించండి. ఎటువంటి అప్లికేషన్ ఫీజు అయితే ఉండదు. అండ్ ఇక్కడ జీడీ వాళ్ళకు వచ్చేసి మనకి వన్ సిక్స్టీ సిక్స్ హైట్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నట్టు, అదొకసారి మీరు గమనించండి. మినిమం హైట్, వెయిట్, చెస్ట్ ఇవన్నీ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశాను. అండ్ ఇక్కడ టెక్నికల్ క్లర్క్ అన్ని కేటగిరీలలో మనకైతే వేకెన్సీ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అండ్ అదేవిధంగా మనకి దీని యొక్క సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఎలా ఉంటుందనంటే ఫస్ట్ మనకి రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మెరిట్ లిస్ట్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. అండ్ మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా చెక్ చేస్తారు, మీరు రిలేషన్ భర్తీనా కాదా, మీరు స్పోర్ట్స్ కేటగిరీనా కాదా అని చెప్తారు అన్నట్టు. సో మీరు ముందుగా అక్కడికి వెళ్ళి జూన్ నైన్టీన్త్కి మీరు అక్కడికి వెళ్తే స్పోర్ట్స్ కేటగిరీ అయితే స్పోర్ట్స్ మీకు ఏ రోజు ఉంటుంది మీ స్పోర్ట్స్ తగ్గట్టని వాళ్ళైతే చెక్ చేసి రమ్మని స్పెసిఫిక్ డేట్ అయితే మెన్షన్ చేస్తారు అన్నట్టు. ఇక వెళ్తే సిలబస్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ స్పోర్ట్స్ కేటగిరీ అయినా రిలేషన్ భర్తీ అయినా కానీ మీకైతే ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ అనేది మన దగ్గర అయితే ఉండడం జరిగింది. అది జీడీ అయినా, క్లర్క్ అయినా, టెక్నికల్ అయినా, నర్సింగ్ అయినా ఏదైనా కానీ దీనికి సంబంధించిన ఫుల్ కోర్సు ఫుల్ క్లారిటీగా ఉండడం జరుగుతుంది అన్నట్టు. అది మీరు ఒకసారి మన యొక్క యాప్లో తీసుకోవచ్చు, చెక్ చేసుకోండి. అండ్ ఇక వెళ్తే దీనికి one point six K M running ఉంటుంది, పుల్అప్స్ ఉంటాయి, బ్యాలెన్స్ ఉంటుంది, నైన్ ఫీట్స్ డిచ్ అయితే ఉంటాయి. వన్ పాయింట్ సిక్స్ కేఎం వచ్చేసి సేమ్ నార్మల్ రెగ్యులర్ ర్యాలీ లాగానే మీకు గ్రూప్ వన్ వచ్చేసి సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. వన్ పాయింట్ సిక్స్ అనేది ఫైవ్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో క్వాలిఫై అయితే, five minutes forty five seconds లోపు మీరు క్వాలిఫై అయితే మనకు గ్రూప్ టూగా ఫార్టీ ఎయిట్ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఒకసారి గమనించండి. ఇంకా వెళ్తే మీరు పుల్అప్స్ వచ్చేసి మీకు ఏంటంటే టెన్ టెన్ పుల్అప్స్ తీస్తే మీకు అయితే ఫార్టీ మార్క్స్ అయితే వస్తాయి. నైన్ పుల్అప్స్ తీస్తే థర్టీ త్రీ వస్తాయి, ఎయిట్ తీస్తే ట్వంటీ సెవెన్ వస్తాయి, సెవెన్ తీస్తే ట్వంటీ వన్ వస్తాయి, సిక్స్ తీస్తే సిక్స్టీన్ అయితే వస్తాయి అన్నట్టు. ఇంకా సిక్స్ అంటే తక్కువ అయితే తీయకూడదు, ఒకవేళ తీస్తే మీరు డిస్క్వాలిఫై అవుతారు. సో ఈ విధంగా ఇది అయిపోయిన తర్వాత మెడికల్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు అన్నట్టు. మెడికల్ టెస్ట్లో కూడా ఫిట్ అయిపోయిన వాళ్ళకి మనకి మెరిట్ లిస్ట్ అయితే ఇస్తారు. సో రిలేషన్ భర్తీలో కూడా కాంపిటీషన్ ఉంటుంది, బట్ చాలా మందికి ఒక అవగాహన అయితే ఉండదు. స్పోర్ట్స్ వాళ్ళు కూడా ఎవరైతే లాస్ట్ టూ ఇయర్స్ స్పోర్ట్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు. అంతకంటే ఓల్డ్గా ఉన్న వాళ్ళకి మనకి ఎలిజిబుల్గా తీసుకోరు అన్నట్టు. ఓకేనా? సో అది కూడా మీరు ఒకసారి గమనించాల్సిన విషయం అన్నట్టు. ఓకేనా? ఈ స్పోర్ట్స్ కూడా వచ్చేసి మనకి స్పెసిఫిక్ స్పోర్ట్స్ అయితే కింద అయితే మనకైతే మెన్షన్ చేయడం జరిగింది అన్నట్టు. అందులో కొన్ని అయితే ఇచ్చారు ఇక్కడ, స్విమ్మింగ్ కానీ, వాలీబాల్ కానీ, ఆ తర్వాత మనకి ఇక్కడ ఏదైతే బాస్కెట్ బాల్ కానీ, క్రికెట్ కానీ, ఇది తర్వాత కబడ్డీ కానీ, తర్వాత ఇటువంటి కొన్ని అయితే మెన్షన్ చేస్తారు అన్నట్టు. సో కొన్ని అయితే స్పోర్ట్స్ అయితే మెన్షన్ చేస్తారు. మనకి ఇక్కడ మొత్తం కూడా క్లియర్గా మెన్షన్ చేయలేదు. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఫుల్ డేటా అయితే తీసుకోవచ్చు అన్నట్టు. అథ్లెటిక్స్ కూడా అయితే తీసుకుంటారు అన్నట్టు. కాబట్టి అదొకసారి మీరు అయితే గమనించాల్సిన విషయం. కాబట్టి మీరు ఒకసారి అయితే అక్కడికి ఎవరైతే స్పోర్ట్స్ ఉన్నారో, రిలేషన్ పెడుతున్నారో జూన్ నైన్టీన్త్కి అక్కడికి వెళ్తే మీకు ఫుల్ డీటెయిల్స్కి అయితే వస్తాయి. ఎవ్రీ టైం కూడా వీళ్ళు ఏంటంటే మొత్తం ఫుల్ నోటిఫికేషన్ ఒక లాగైతే మనకి ఏం రిలీజ్ చేయరు అన్నట్టు. మనం అక్కడికి వెళ్ళి కనుక్కోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇంకేమైనా అప్డేట్స్ ఏమైనా తెలిస్తే నేను ఖచ్చితంగా అయితే మన యొక్క ఛానల్లో ఈ వెబ్సైట్లో కూడా అయితే పెడతాను అన్నట్టు, అప్డేట్ చేస్తుంటాను. కాబట్టి అది ఒకసారి అయితే గమనించండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఓకేనా? Thank you friends, thank for watching, all the best.